ప్రైజ్ లార్డ్ అందరికీ. యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో మరి మీ అందరికీ వందనాలు. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవయో వచనం, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. హల్లెలూయా. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగునని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. మరి మనం మన ఇంటికి వచ్చే పాలవారితో నమ్మకంగా ఉంటాం, అలాగే మన బంధువులతో నమ్మకంగా ఉంటాం. మాట్లాడే విషయంలో మరి వాళ్ళతో రిలేషన్ విషయంలో మనం జాగ్రత్తగా మనం కాపాడుకుంటూ ఉంటాం. అయితే మరి దేవుని సన్నిధికి వచ్చేటప్పటికి మనము దేవుని విషయంలో నిర్లక్ష్యం చేస్తాం. ఏదైనా ప్రార్థన అవసరత ఉన్నప్పుడు పాస్టర్ గారిని కానీ, తోటి విశ్వాసులను కానీ, లేదా మనము కానీ దేవునికి ప్రార్థిస్తాం. కానీ ఆ యొక్క టెస్ట్ మనీ పొందుకున్న తర్వాత, ఆ యొక్క సాక్ష్యం రిలీజ్ అయిన తర్వాత మనం దాని గురించి సాక్ష్యం ఇవ్వడానికి, అలాగే మనము దాని గురించి వివరించడానికి కూడా ఇష్టపడం. ఎందుకు అంటే మనము ఎప్పుడైతే ప్రార్థన రిక్వెస్ట్ అడుగుతామో అప్పుడు ఎలాంటి భయం కానీ, ఎలాంటి సంసిద్ధత కానీ మనము కలిగి ఉండం. ఆ యొక్క టార్గెట్ పెట్టుకొని మనం స్వస్థత పొందుకోవాలి, లేదా ఈ అప్పులను జయించాలి, లేదా ఈ యొక్క సమస్యల నుండి నేను బయటకు రావాలి అని చెప్పి మనకు పరిచయం లేని వారితో అయినా కూడా ప్రార్థన అడుగుతాం. ఎందుకంటే ఒక సమస్య తీవ్రతను బట్టి మనం అలసిపోతూ ఉంటాం. కానీ ఎప్పుడైతే ఆ యొక్క సమస్య నుండి మనము విడుదల పొందుకుంటామో మరి దేవునికి మనం నమ్మకంగా ఉండం అన్నమాట. అయితే ఆ యొక్క టెస్ట్ మనీ చెప్పడానికి భయపడుతూ ఉంటాం, లేదా ఇప్పుడు రేపు ఎల్లుండి అని దాటేస్తూ ఉంటాం అన్నమాట. అయితే మరి అలాంటి సమయంలో మనం బలహీన పడిపోతుంటాం, అధై అధైర్యపడుతూ ఉంటాం, సాక్ష్యం ఇవ్వడానికి భయపడుతూ ఉంటాం. కానీ దేవుని వాక్యం ఏమంటుందంటే నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును అని. మరి మనం బ్లెస్ అవ్వాలి, మనం ఆశీర్వదింపబడాలి, ఇంకా ఉన్నతంగా మనం ముందుకెళ్ళాలి, దేవుని శక్తితో మనం ఇంకా పైకి ఎదగాలి అన్నప్పుడు మరి మనం నమ్మకంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు.
ప్రైజ్ లార్డ్ అందరికీ. యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో కొద్దిగలో
ఎందుకంటే మరి మీ అందరికీ వందనాలు. నమ్మకంగా ఉండు వారికి అధికమైన వాటిపైన నేను అధికారం ఇస్తానని దేవుడు తెలియపరుస్తున్నాడు.
సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవయో వచనం, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును.
మనము కలిగి ఉన్న ఈ కొద్దిపాటి సాక్ష్యాన్నైనా, ఈ కొద్దిపాటి ఏ విధమైన మరి ఆ యొక్క ప్రార్థన అవసరతలో నుండి బయటికి వచ్చిన తర్వాత మనము నమ్మకంగా ఉంటే దేవుడు అనేక వాటిపై అధికారం ఇచ్చి మనకు విజయం ఇస్తాడని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది.
హల్లెలూయా. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగునని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. మరి మనం మన ఇంటికి వచ్చే పాలవారితో నమ్మకంగా ఉంటాం, అలాగే మన బంధువులతో నమ్మకంగా ఉంటాం. మాట్లాడే విషయంలో మరి వాళ్ళతో రిలేషన్ విషయంలో మనం జాగ్రత్తగా మనం కాపాడుకుంటూ ఉంటాం.
కానీ ఈ విషయంలో మనం తప్పిపోతూ ఉంటాం, పడిపోతూ ఉంటాం.
అయితే మరి దేవుని సన్నిధికి వచ్చేటప్పటికి మనము దేవుని విషయంలో చేస్తాం.
ఆలోచించను కూడా ఆలోచించం. దేవునికి సమయం ఇవ్వాలంటే మనం ఆ నిర్లక్ష్యం తప్పించుకుంటూ ఉంటాం.
ఏదైనా ప్రార్థన అవసరత ఉన్నప్పుడు పాస్టర్ గారిని కానీ, తోటి విశ్వాసులను కానీ, లేదా మనము కానీ దేవునికి ప్రార్థిస్తాం.
కానీ మరి దేవుడు కోరుకునేది ఏంటంటే నమ్మకమైన వారు కలిగి ఉండాలని, నమ్మకంగా దేవునికి ఉండాలని, అలాగే అలాగే దేవుని టెస్టిమనీ పొందుకున్న తర్వాత ఆ యొక్క సాక్ష్యం రిలీజ్ అయిన తర్వాత మనం దాని గురించి సాక్ష్యం ఇవ్వడానికి, అలాగే మనము దాని గురించి వివరించడానికి కూడా ఇష్టపడం.
కానీ ఆ యొక్క విషయంలో మరి మనం ఇంకా నమ్మకంగా ఉంటే అధికమైన వాటిపై మనం విజయం సాధిస్తామని దేవు ఆది దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. Praise the Lord.
ఎందుకు అంటే మనము ఎప్పుడైతే ప్రార్థన రిక్వెస్ట్ అడుగుతామో అప్పుడు ఎలాంటి భయం కానీ ఎలాంటి సంసిద్ధత కానీ మనము కలిగి ఉండం. ఆ యొక్క టార్గెట్ పెట్టుకొని మనం స్వస్థత పొందుకోవాలి, లేదా ఈ అప్పులను జయించాలి, లేదా ఈ యొక్క సమస్యల నుండి నేను బయటకు రావాలి అని చెప్పి మనకు పరిచయం లేని వారితో అయినా కూడా ప్రార్థన అడుగుతాం. ఎందుకంటే ఒక సమస్య తీవ్రతను బట్టి మనం అలసిపోతూ ఉంటాం. కానీ ఎప్పుడైతే ఆ యొక్క సమస్య నుండి మనము విడుదల పొందుకుంటామో మరి దేవునికి మనం నమ్మకంగా ఉన్నామన్నమాట. అయితే ఆ యొక్క టెస్టిమనీ చెప్పడానికి భయపడుతూ ఉంటాం, లేదా ఇప్పుడు రేపు ఎల్లుండి అని దాటేస్తూ ఉంటాం అన్నమాట. అయితే మరి అలాంటి సమయంలో మనం బలహీన పడిపోతుంటాం, అధై అధైర్యపడుతూ ఉంటాం, సాక్ష్యం ఇవ్వడానికి భయపడుతూ ఉంటాం. కానీ దేవుని వాక్యం ఏమంటుందంటే నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును అని. మరి మనం బ్లెస్ అవ్వాలి, మనం ఆశీర్వదింపబడాలి, ఇంకా ఉన్నతంగా మనం ముందుకెళ్ళాలి, దేవుని శక్తితో మనం ఇంకా పైకి ఎదగాలి అన్నప్పుడు మరి మనం నమ్మకంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకంటే కొద్దిగాలో నమ్మకంగా ఉండు వారికి అధికమైన వాటిపైన నేను అధికారం ఇస్తానని దేవుడు తెలియపరుస్తున్నాడు. మనము కలిగి ఉన్న ఈ కొద్దిపాటి సాక్ష్యాన్నైనా, ఈ కొద్దిపాటి ఏ విధమైన మరి ఆ యొక్క ప్రార్థన అవసరతలో నుండి బయటికి వచ్చిన తర్వాత మనము నమ్మకంగా ఉంటే దేవుడు అనేక వాటిపై అధికారం ఇచ్చి మనకు విజయం ఇస్తాడని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. కానీ ఈ విషయంలో మనం తప్పిపోతూ ఉంటాం, పడిపోతూ ఉంటాం, ఆలోచించను కూడా ఆలోచించం. దేవునికి సమయం ఇవ్వాలంటే మనం ఆ తప్పించుకుంటూ ఉంటాం. కానీ మరి దేవుడు కోరుకునేది ఏంటంటే నమ్మకమైన వారు కలిగి ఉండాలని, నమ్మకంగా దేవునికి ఉండాలని. అలా అలాగే దేవుని ఆ విషయంలో మరి మనం ఇంకా నమ్మకంగా ఉంటే అధికమైన వాటిపై మనం విజయం సాధిస్తామని దేవుడు ఆది దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. Praise the Lord.